వైసీపీలో చెప్పుకోలేనన్ని ఇబ్బందులు పడ్డాను అన్నారు మాజీ మంత్రి బాలినేని. అందుకే తాను పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. వైసీపీకి రాజీనామా అనంతరం హెచ్ఎంటీవీకి ఇచ్చిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో బాలినేని తన రాజీనామాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ముందే పార్టీ మారాల్సి ఉన్నా వైఎస్ఆర్ మీద అభిమానంతో ఆ నిర్ణయం తీసుకోలేదు అన్నారు. ఎలాంటి హామీలు లేకుండా జనసేనలో చేరుతున్నానని అధినేత చెప్పినట్టు పార్టీలో పనిచేస్తానని చెబుతున్న బాలినేనితో మా ప్రతినిధి శౌర్య ఫేస్ టు ఫేస్.
మాజీ మంత్రి Balineni Srinivasa Reddy గారు మనతో ఉన్నారు. రేపు జనసేన పార్టీలో చేరుతున్నారు. అసలు ఏంటి విషయాలు మాట్లాడదాం. సార్ చెప్పండి, రేపు ఇరవై ఆరో తారీఖు పార్టీలో చేరుతానని అంటున్నారు. ఎటువంటి హామీ ఉంది? ఏమన్నా హామీ ఉందా?
నేనేం హామీ తీసుకుని పార్టీలో చేరటం లేదు, చేరబోతాను.
సార్, నిజంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ఇబ్బంది పడ్డాను అన్నారు. ఎటువంటి ఇబ్బందులు పడ్డారు? నిజంగా ఇబ్బందులు పడ్డారంటారు?
కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని అంటే కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు పడ్డా.
ఏదో ఎలక్షన్ టైంలో మీరు అడిగిన అభ్యర్థులకు ఇవ్వలేదు, లేకుంటే ఎటువంటి అయినా లేకుంటే ఇంకేమన్నా?
ఇప్పుడు లాస్ట్లో ఎంపీగా మామిడి శ్రీనివాసరెడ్డి గారు ఉంచుకున్నాను, బతిలాడాము, అది కుదరలేదు. అట్లాంటి డిఫరెన్స్
సార్, మీరు లాస్ట్ టైం మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి వెళ్ళి కలిశారు. అక్కడ ఈ ఈ టాపిక్లన్నీ వచ్చినాయా? పార్టీ మారటము లేకుంటే పార్టీ నుంచి వెళ్ళిపోతాను ఇటువంటి టాపిక్లు వచ్చినాయా? మాట్లాడుకున్నారు మీరు ఇద్దరు?
ఏం లేదు, ఎల్లుండి మీటింగ్ ఉంది రమ్మన్నారు, నేను రానని చెప్పేసి వచ్చేసాను.
సార్, ఎట్లా ఉండబోతుంది రేపు జనసేనలో మీ ప్రయాణం ఎలా ఉండబోతుంది?
చూద్దాం. పవన్ కళ్యాణ్ గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన చాలా ఆనందం వ్యక్తం చేశాడు. డెఫినెట్గా మీకు మంచి మా పార్టీలో రాబోగలరు, మంచి మంచి ఇది ఉంటుందని చెప్పి చెప్పారు. ఆయన మంచిగా చూసాను.
అంటే మీరు ఒక గంట సేపు వరకు మీరు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని చాలా చర్చలు జరిగినాయి. అంతకుముందు నాగబాబు గారితో కూడా చర్చలు జరిగినాయి అంటారు. చాలా విషయాలు జరిగి ఉంటాయి. మీకు ఏదో మంచి హామీ కూడా ఇచ్చారని బాగా ప్రచారం జరుగుతా ఉంది.
నేను అసలుకి పల్ల నాకు ఇవన్నీ అని నేను ఎప్పుడు అడగలే. ఎప్పుడు కూడా పవర్ కోసం నేను ఎప్పుడు కూడా పాకులాడలే. నేను ఎప్పుడు మంత్రి పదవులు వదులుకుని వచ్చిన నేను నాలుగు సంవత్సరాలు నాకు పవర్ కోసం నేను ఎప్పుడు పాకులాడలే. పవన్ కళ్యాణ్ గారు నా గురించి రెండు మూడు సార్లు పబ్లిక్ మీటింగ్లో వైఎస్ఆర్ ఆయన జనసేన అయినా కానీ వైఎస్ఆర్ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి అంటారు, మంచి వాళ్ళు అని చెప్పారు. నాకు ఆ గుర్తింపు ఉంది కాబట్టి ఆయన పార్టీలో చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో పార్టీ
ఏంటి ఎన్నికల ముందే మీకు ఆఫర్లు వచ్చినాయి అన్నారు కదా, ఆ టైంలో మరి ఎందుకని మీరు వెనక వెనకడుగు వేశారు?
చెప్పాను కదా. మొదటి నుంచి నేను రాజశేఖర్ గారు అంటే నాకు అభిమానం, ఎందుకంటే నాకు రాజకీయాల్లో తీసుకొచ్చిన వ్యక్తి ఆయన. అట్లా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను రాజశేఖర్ గారు నాకు గుర్తుకొచ్చేవాడు. ఆయన అట్లా ఇబ్బంది పడుతూ వచ్చాను.
మరి స్టేట్ వైడ్గా అంటే అంత ప్రశాంతంగా ఉంది, ఒంగోలులో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
ఏ ఏ ఇబ్బంది కాదు.
అంటే స్థానిక ఎమ్మెల్యే జనార్దన్ వాళ్ళతో అందరూ కలిసి పనిచేయటం, మీరు ఇప్పుడు నిన్న మొన్నటి వరకు వేరు వేరు పార్టీలో ఉన్నారు, ఇప్పుడు మీరందరూ ఒకే కూటమిలో ఉన్నారు, కలిసి మీరందరూ కలిసి పనిచేయగలరా?
ఒకటి నేను చెప్తున్నాను, ఇప్పుడు నేను జనసేన పార్టీలో చేరుతున్నాను. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా చెప్తే అలా చేస్తాను, అంతే తప్పితే ఇక వేరే ఏం లేదు. మొన్న నిన్న ఏదో చెప్పాడు, ఏదో కే పార్టీలో చేరిన ఎంక్వైరీలు ఎంక్వైరీ. నేను ఆల్రెడీ చంద్రబాబుకే లెటర్ పంపించిన ఎంక్వైరీ చేయమని. అది పాటికి జరుగుతుంది, నాకేం ఇబ్బంది లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఊరికే ఎంక్వైరీ ఎంక్వైరీ అంటే ఎందుకు, ఎంక్వైరీ చేసి చేయమని చెప్పండి, మనకేముంది.
పార్టీలో పదవులు ఆలోచించి అయితే మట్టుకు పార్టీలోకి రాలేదు. ఇద్దరికి ఉన్న సంబంధంతో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాని కొరకే వచ్చాను. కార్యకర్తలకు కానీ ఎవరికి ఎప్పుడు అందుబాటులో ఉంటాను, ఎటువంటి సమస్య వచ్చినా కార్యకర్తలకు తను తోడుగా ఉంటానని చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డితో శౌరి, ప్రకాశం.